ఆరోగ్యమే మహాభాగ్యం. నేను మీ మహేష్ని. నేను గత 5 సంవత్సరాల నుండి ఈ దేశీ వరి విత్తనాలు అత్యంత ప్రాముఖ్యత పొందినటువంటి కాలబట్టి, అదేవిధంగా నవారా, కుజిపటాలియా పండించడం జరుగుతుంది. ఈ పంటల్లో నేను ఈ వర్షాకాలంలో వేసినటువంటి కాలబట్టి వరి అనేది చివరి దశకు చేరుకోవడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కావాల్సి వస్తే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుచున్నాను. ఈ పంట కనుక చూసినట్లయితే దీని పంట కాలము 140 నుంచి 150 రోజుల పంట కాలం. దీని పెరుగుదల వచ్చేసి మనకు 4 నుండి 5 ఫీట్ల వరకు పెరుగును. మనం ఇచ్చే పోషకాలను బట్టి పెరుగుదల అనేది ఉండడం జరుగుతుంది. సేంద్రియ విధంలో ఇస్తే ఒక విధంగా పెరుగుదల, అదేవిధంగా మన రసాయనాలు ఇస్తే ఒక విధంగా పెరుగుదల అనేది ఉంచడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి మనం పంట వేసిన తర్వాత వేసినప్పటి నుండి కూడా మనం మిల్లింగ్ చేసే వరకు దీన్ని కష్టంతో కూడుకున్నటువంటి ఈ పంట. ఎందుకంటే బియ్యం కూడా నలుపు రంగులో ఉండును, వడ్లు నలుపు రంగులో ఉండును, పంట కూడా మొత్తం పూర్తిగా నలుపు రంగులో ఉండడం జరుగుతుంది. ఇక్కడ మనం పూర్తిగా నలుపు రంగు బియ్యాన్ని తీసినట్లయితే మనం మార్కెట్లో అమ్మడానికి, అదేవిధంగా మనం పెట్టినటువంటి పెట్టుబడికి ఆదాయం రావడానికి అనుకూలంగా ఉంటుంది. కావున ఎవరైతే రైతులు ఈ సేంద్రియ వ్యవసాయం, అదేవిధంగా ఈ దేశీ వరి విత్తనాలు పండించేటువంటి ఈ నల్ల బియ్యం పండించేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. మీకు జాగ్రత్తలు తీసుకోవాల్సి అనుకుంటే దానికి తోడుగా మీరు ఎవరైతే రైతులు పండిస్తారో వాళ్ళని సంప్రదించగలరని కోరుచున్నాను. ఎందుకంటే పంట నారు వేసేటప్పుడు జాగ్రత్త వహించాలి, మరియు నాటు వేసేటప్పుడు జాగ్రత్త వహించాలి, మరియు అదేవిధంగా హార్వెస్ట్ చేసేటప్పుడు మొత్తం పూర్తిగా క్లీన్ చేసుకొని ఈ విధంగా నేను ఈ వీడియోలో చూపినట్టుగా మొదటగా ఒక 5 నిమిషాలు మనం హార్వెస్టర్ని క్లీన్ చేసుకొని దాంట్లో ఉన్నటువంటి తెల్ల వడ్లను పూర్తిగా తీసేసి, అదేవిధంగా మన పంటలో నల్ల బియ్యం పంటలో నల్ల వరిని ఒక 5 నిమిషాలు హార్వెస్ట్ చేసిన తర్వాత ఆ వడ్లను తీసి తర్వాత మళ్ళీ మనము మన పంటను కోపించుకుంటే పూర్తిగా మనం వేసినటువంటి, మనం కష్టపడినటువంటి పూర్తిగా నలుపు రంగు వడ్లను మనము తీసుకోవడం జరుగుతుంది. దాని తర్వాత ఇక్కడ పంట పెరుగుదల అనేది ఎక్కువ ఉంటుంది. కావున ఈ విధంగా పంట పడిపోవడం జరుగుతుంది. సో సమయం ఎక్కువైనా కూడా దాన్ని మెల్లగా హార్వెస్ట్ చేయిస్తే మనం అనుకున్న విధంగా వడ్లను అదేవిధంగా బియ్యాన్ని తీసుకోగలుగుతాం. చాలామంది రైతులు తొందరపడి ఏం చేస్తారంటే హార్వెస్ట్ తొందరగా తెల్లవడ్లు కోసిన తర్వాత దాన్ని కంటిన్యూగా ఈ నల్లవడ్లను కోపించి పూర్తిగా తెల్ల బియ్యాన్ని నల్ల బియ్యం పూర్తిగా కలిపి మనకు రావడం జరుగుతుంది. కావున మనము మార్కెట్లో అమ్ముకోవడానికి కానీ మనం పూర్తిగా నలుపు రంగు బియ్యాన్ని తీసుకోవడం లేకపోతాము. సో కావున మీరు ఏం చేస్తారంటే హార్వెస్ట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్త వహించి దాని తర్వాత మిల్లింగ్ చేసేటప్పుడు కూడా మొదటగా మనము తెల్ల బియ్యం దాంట్లో పంకలలో ఫ్యాన్లలో ఉంటాయి కావున, పైపులలో తెల్ల బియ్యం ఉంటాయి కావున ఒక 5 నిమిషాలు మన రైస్ మిల్ని నడిపించిన తర్వాతనే మనం కొద్దిగా ఫస్ట్గా ఒక 25 కిలోలు 10 కిలోల పూర్తిగా మిక్స్డ్ బియ్యం వచ్చిన తర్వాత వాటిని తీసేస్తే మనకు అనుకున్న విధంగా పూర్తిగా నలుపు రంగు బియ్యం రావడం జరుగుతుంది. సో కావున ఈ దేశీయ వరి విత్తనాలు అత్యంత పోషక విలువలు, Roga Nirodhaka Shakthini పెంచే గుణాలు, అదేవిధంగా ప్రస్తుత రోజుల్లో చాలామంది చిన్న పెద్ద పిల్లల నుంచి పెద్దవారికి షుగరు, ఈ మధుమేహ వ్యాధికి గురి కావడం జరుగుతుంది. వారికి ఈ బియ్యం అనేది చాలా ఉపయోగపడును. అదేవిధంగా పీచు పదార్థం అనేది చాలా ఎక్కువగా ఉండడం జరుగును. దీనిలో క్యాన్సర్ను నిరోధించే గుణాలు అనేది చాలా ఎక్కువగా ఉండడం, మరియు విటమిన్స్, మానవునికి కావాల్సినటువంటి అన్ని రకాల విటమిన్స్ ఏ బియ్యంలో లేనటువంటి విటమిన్స్ కూడా దీంట్లో లభించడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్టయితే B1 vitamin, B12 vitamin, అదేవిధంగా కాల్షియం మరియు మినరల్స్, జింకు, మెగ్నీషియం, ఐరన్ వంటి పోషకాలు ఎక్కువగా ఉండడం జరుగుతుంది. సో వీటిలో ప్రస్తుత రోజుల్లో గుండె సంబంధిత వ్యాధులకు చాలామంది గురి కావడం జరుగుతుంది. వాటికి సంబంధించినటువంటి ఈ గుండెకి సంబంధించినటువంటి వాటిని కూడా నిరోధించే గుణం ఈ నల్ల బియ్యానికి ఉండడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఎరుపు రంగు బియ్యం కూడా నవారా అంటాము, వాటిని కూడా ఇదే విధంగా పండించుకుంటే మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఎందుకంటే ఒకప్పుడు పురాతన కాలంలో వీటిని యాగాలకు ఉపయోగించేవారు. ఎందుకంటే అన్ని రకాల పోషక పదార్థాలు ఉండి దేవునికి ప్రసాదంగా పెట్టిన తర్వాతనే మిగతా వారు తినేవారు. రాజుల కాలంలో ఈ ఎంతో ముఖ్యమైనటువంటి ఈ బియ్యాన్ని తినే వాళ్ళు అంతా 100 సంవత్సరాలు దాటి పైబడి కూడా వాళ్ళు బ్రతకగలిగారు. ఎందుకంటే వీటిలో ఉన్నటువంటి పోషక విలువలు అనేది అంత గొప్పగా ఉండడం జరుగుతుంది. కావున ఈ బియ్యాన్ని మీరు పండించుకోవాలనుకుంటే మీ తోటి రైతుల దగ్గర అటువంటి విత్తనాన్ని, మంచి విత్తనాన్ని, కల్తీ లేనటువంటి విత్తనాన్ని పండించుకొని ఆ రైతు ఏ విధంగా అయితే కల్తీ లేనటువంటి విత్తనాన్ని ఇచ్చాడో అదే విధమైనటువంటి ఆ రైతు దగ్గర సూచనలు తీసుకొని ఇక్కడ తొందరపడకుండా మీరు కూడా అదేవిధంగా పండించుకుంటే ఫస్ట్ మొదటగా మీ కుటుంబ అవసరాల కోసం పండించుకోండి. దాని తర్వాతనే ఇతరుల కొరకు. మీరు తిన్న తర్వాత దానిలో ఉన్నటువంటి గొప్పతనం అనేది మీ కుటుంబానికి అందరికీ తెలుస్తుంది. కావున మీరు పండించి మీరు తిన్న తర్వాతనే మీరు మార్కెట్లోకి మీ కుటుంబానికి మీకు దగ్గర బంధువులకు ఇవ్వాలి అనుకుంటే పండించుకోవాల్సింది కోరుచున్నాను. ఇక్కడ ప్రస్తుత రోజుల్లో చాలామంది రైతులు ఈ సేంద్రియ వ్యవసాయం కాకుండా చాలా అలకగా ఉన్నటువంటి రసాయనాలు ఎక్కువగా డిఏపి కానీ యూరియా కానీ ఎక్కువ మోతాదులో వాడి ఆ పంటను తిరిగి పండించుకోవడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు సేంద్రియ వ్యవసాయం మీకు ఎంతవరకు వీలైతే మనకు మార్కెట్లో కొన్ని ప్రైవేట్ కంపెనీస్లో మన సర్టిఫైడ్ కంపెనీస్ ఉన్నటువంటి ఆర్గానిక్ సేంద్రియ వ్యవసాయానికి సంబంధించినటువంటి కొన్ని లిక్విడ్స్ కూడా దొరుకుతాయి, అవి కూడా వాడుకోవచ్చు. అదేవిధంగా న్యాచురల్గా వేపాకు కానీ కానుగ ఆకు కానీ అది కూడా వాడుకోవచ్చు. వేప పొడి కూడా దొరుకుతుంది, అది కూడా వాడుకోవచ్చు. మీకు ఎంతవరకు వీలైతే అంతవరకు ఒక 80% కానీ 90% కానీ 70% కానీ సేంద్రియ వ్యవసాయం చేసుకుంటే మనం పండించిన పంటకు విలువ ఉంటుంది. మీరు అనుకున్నటువంటి పోషక విలువలు అన్నది ఆ బియ్యంలో ఉండడం జరుగుతుంది. సో కావున పూర్తిగా నేను ఈ విధంగా తీసినటువంటి ఇదే విధంగా మీరు కూడా పంట పండించుకొని ప్రతి ఒక్కరూ ఈ విధమైనటువంటి నేను ఏ విధంగా అయితే తీసానో ఈ విధంగా పూర్తిగా నలుపు రంగు కలిగినటువంటి బియ్యాన్ని మీరు కూడా తీస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే మార్కెట్లో అమ్ముకోవాలంటే పూర్తిగా నలుపు రంగు ఉంటుందంటేనే మనం 10 రూపాయల ఆదాయం అనేది జరుగుతుంది. ఇక్కడ దిగుబడి వచ్చేసి మనకు నార్మల్ పంట కంటే వీటిలో దిగుబడి అనేది చాలా తక్కువగా ఉంటుంది. నార్మల్ పంట వచ్చేసి మనకు 20 నుంచి 30 క్వింటలు వస్తే ఈ దేశీ వరి రకాలు బియ్యం అని వచ్చేసి మనకు వడ్లు వచ్చేసి మనకు 10 నుంచి 15 క్వింటలు కానీ 16 క్వింటలు కానీ మనం ఇచ్చే పోషకాలను బట్టి ఆధారపడి ఉంటుంది. మినిమము తక్కువలో 10 క్వింటలు, అదేవిధంగా ఎక్కువలో 15 క్వింటలు 16 క్వింటలు మాత్రమే పండడం జరుగుతుంది. సో కావున ఎవరైనా రైతులు వేసుకుంటే మీరు ఒక 20 నుంచి ఎకరం 20 గుంటల నుంచి ఒక ఎకరం లోపు పంట పండించుకొని ఈ విధంగా మీరందరూ పండించుకొని ఈ బియ్యాన్ని దోశ రూపంలో కానీ ఇడ్లీ రూపంలో కానీ తీసుకొని మీరందరూ ఆరోగ్యంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, విత్తనాలు కానీ బియ్యాన్ని కానీ కావాల్సి వస్తే నాకు నా దగ్గర తోసినంత మీకు సరిపడంత విత్తనాన్ని ఇస్తారని కోరుకుంటున్నాను. Thank you. జై హింద్, జై జవాన్. మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని యూట్యూబ్ లింక్లో సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయగలరు. Thank you. జై హింద్, జై జవాన్, జై కిసాన్.